Hi guys, welcome to our channel Tribal Village Traveler. Guys, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలనేసి నా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు కూడా ఎప్పట్లాగే మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. సోలు కొట్టే ముందు మేమైతే చిన్న పూజ అయితే చేసుకుంటాం అనమాట. ఆ పూజ చేయడానికైతే వెదురు అయితే అవసరం వస్తుంది అనమాట, అడవి వెదురు అనమాట. అందుకని ఆ వెదురు కోసం అయితే అడవికి అయితే వచ్చాను. చూస్తున్నారు కదా, నా వెనకాలైతే కొండలు చాలా పెద్ద పెద్దగా కనిపిస్తున్నాయి. ఒకసారి మీకు కూడా చూపిస్తాను, చూడండి గైస్, పెద్ద కొండ అనమాట. ఈ కొండ కనిపిస్తుంది కదా, ఈ కొండ అవతలే మా ఊరైతే ఉంటుంది. ఈ కొండ దాటి ఇవతల ఇంకో కొండకైతే నేనైతే వెదురు కోసం అయితే రావడం అయితే జరిగింది. ఓకే గైస్, ఇప్పుడైతే మనం వెదురు తీసుకొని మా పాక అయితే వెళ్ళిపోదాం. పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి చూడండి, చూస్తున్నారా? వెదురు అయితే అల్లది. ఈ వెదురు నరుక్కొని మనమైతే పాక అయితే వెళ్ళిపోదాం. ఓకే, ఆల్మోస్ట్ వెదురు దగ్గరికి అయితే వచ్చాము. చూస్తున్నారు కదా, ఇవైతే వెదురులు. ఇది ఇది నరుక్కొని మనమైతే వెళ్ళిపోదాం. గైస్, అనుకోకుండా మా అమ్మ అయితే చెప్పింది, వెదురు తేవడానికి వెళ్ళు, ఈరోజు చిన్న పూజ కార్యక్రమం ఉంది అనేసి చెప్పింది. అందుకనే స్టిక్ ఏం పట్టుకోకుండా, మైక్ ఏం పట్టుకోకుండా వచ్చాను డైరెక్ట్గా. ఓకే, ఇప్పుడైతే దీన్ని నరుకుదాం. గైస్, ఫైనల్గా వెదురైతే దొరికేసింది. ఇప్పుడైతే మా పాక అయితే వెళ్ళిపోతున్నాను. పాకకెళ్ళి పూజకు కావాల్సిన వస్తువులుగా అయితే తయారు చేసుకోవాలి దీన్ని. ఆ తయారు చేసే విధానాన్ని కూడా మీకు చూపిస్తాను.
గైస్, నేనైతే ఇంటి దగ్గర నేను తెచ్చిన వెదురుని పెట్టి పూజారిని తేడానికి వెళ్ళేసి ఇప్పుడు నేను తెచ్చిన వెదురునైతే పూజకు కావాల్సిన వస్తువులుగా అయితే తయారు చేసుకుంటున్నాను. పూజకు కావాల్సిన వస్తువులు అయితే నాకు తయారు చేయడం రాదు, బట్ నేను చెప్తాను అనేసి ఆ పూజారి చెప్పేసరికి నేనైతే ప్రాక్టీస్ చేసినట్టు ఉంటుందనేసి నేను పూజకు కావాల్సిన వస్తువులు తయారు చేయడానికి అయితే రెడీ అయ్యాను. వెదురుని ఓన్లీ మధ్య భాగం నుంచే తీసుకోవాలంట, అందుకనే ఓన్లీ మధ్య భాగం తీసుకొని ఇలా మధ్య నుంచి ముక్కలు అయితే చేసుకుంటున్నాను. నేను ఏ విధంగా తయారు చేస్తున్నానో మీరు కూడా ఒకసారి చూసేయండి.
గాయస్, ఇప్పుడు నేను తయారు చేస్తున్నాను కదా ఆ వస్తువు, ఆ వస్తువు పేరైతే విల్లు అన్నమాట. ఆ విల్లు కోసం అనేసి నేను చిన్న చిన్న బాణాలు అయితే తయారు చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇప్పటికే రెండు బాణాలు అయితే చేసేసాను. ఇప్పుడు ఇంకో బాణాన్ని అయితే తయారు చేస్తున్నాను. దాన్ని కూడా సన్నగా చేసుకొని వాటిలాగా తయారు చేసుకోవాలి. నా వెనకాల వస్తున్నాడు కదా, అతనే అనమాట పూజారి. నేనైతే బావాని పిలుస్తాను, వరుసకు బావ అవుతాడు అనమాట. అందుకనే నేనైతే బావని అంటుంటాను. చూస్తున్నారు కదా, నాకైతే చేయడం రావట్లేదు, ఇలా చెయ్యి అలా చెయ్యి అని చెప్తున్నాడు. అందుకనే రెండు ముక్కలుగా చేస్తుందైతే ఇప్పుడు దాన్ని సూదిగా అయితే చేసుకుంటున్నాను. దా అదైతే విల్లు అనమాట. అవైతే బాణాలు మూడైతే తయారు చేస్తాను. వీడియో లెంత్ ఉండడంతో చిన్న ముక్క అయితే కట్ చేయడం జరిగింది. గైస్, ఇప్పుడు నేను విల్లు తయారు చేసుకుంటున్నాను కదా, ఆ విల్లు దగ్గర అయితే తాడు కట్టేటప్పుడు ఏ తాడు కట్టకూడదు అనమాట. అడ్డాకుల తాడు ఉంటది కదా, ఆ అడ్డాకుల తాడు మాత్రమే అక్కడ కట్టుకోవాలి. విల్లు దగ్గర అడ్డాకుల తాడు కట్టడం అయిపోయిన తర్వాత బాణం తీసుకొని అక్కడ ఒక శివుని కళ్ళు ఆకారంలో ఉండే ఆకునైతే పెట్టుకోవాలి. ఆ గ్యాప్ అయితే చేస్తున్నాను. గైస్, ఫైనల్ గా బాణాలు ఇంకా విల్లు అయితే తయారు చేయడం అయితే అయిపోయింది. వాటిని ఇలా ఒకే దగ్గర అయితే అడ్డాకుల తాడుతోటైతే కట్టుకుంటున్నాను. ఇప్పుడైతే విల్లు బాణాలు మొత్తం కంప్లీట్ గా తయారు చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు శివుని కళ్ళు ఆకారంలో ఉండే ఆకులు అయితే తేడానికి వెళ్ళాలి. గాయస్, ఇప్పుడు నేను ఆ ఆకులు తేడానికి అయితే ఇప్పుడు అడవికైతే వెళ్తున్నాను. మా పాక దగ్గరలోనే ఉంటది అనమాట.
చెట్టు పక్కనకైతే వచ్చేసాను గాయస్. మీకు కనిపిస్తుందో లేదో చెట్టు ఇదనమాట. ఈ ఆకులు కనిపిస్తున్నాయి కదా, ఈ ఆకులు అయితే ఆ పూజకైతే యూజ్ చేస్తాం అనమాట ఆ విల్లుల దగ్గర. అందుకనే ఈ ఆకులనైతే తేడానికి వచ్చాను. విల్లు తయారు చేసి ఈ ఆకులనైతే తేడానికి వచ్చాను అనమాట. ఒక పెద్ద కొమ్మని అయితే తీసుకెళ్ళిపోదాం నరుక్కొని.
గైస్ ఈ మాత్రం సరిపోద్ది గైస్, నాకు తెలిసి ఈ మాత్రం సరిపోద్ది. చూస్తున్నారు కదా, ఇంత పెద్దదన్నమాట. ఇదైతే ఇప్పుడు తీసుకెళ్ళిపోద్దాం.
గైస్ ఫైనల్ గా ఆ చెట్టు యొక్క కొమ్మనైతే ఇంటికైతే తెచ్చాను. చూస్తున్నారు కదా, పూజారి ఆ ఆకుల్ని చిన్న చిన్న వింత వింత ఆకారాలుగా అయితే తయారు చేస్తున్నాడు. మా అమ్మ కూడా ట్రై చేస్తుంది, కానీ మా అమ్మకైతే తయారు చేయడం రావట్లేదు. అలా మెల్లగా ట్రై చేస్తుంది అనమాట. ఇలా తయారు చేస్తున్నాం కదా, ఈ తయారు చేస్తున్న విధానాన్ని అయితే మా భాషలో కురువలు అంటాము. ఆ కురువల ద్వారా విప్ప పువ్వు యొక్క మందు పానీయాన్ని అయితే పోస్తామన్నమాట మేము పూజ చేసే ఆ తల్లికి.
పడదు.
ఇప్పుడు కూడా నేను తయారు చేస్తున్నసి నేర్చుకోవడానికి అయితే వెళ్ళాను. ఫస్ట్ అయితే నేను పట్టుకున్నాను కదా, వాటిని అయితే మా భాషలో తోడుకిలు అంటాము. వాటిని పూజ చేసేటప్పుడు అగ్గి దగ్గర అయితే కాల్స్తామన్నమాట. నేనైతే తయారు చేయడానికి వెళ్ళాను, కానీ నాకైతే అసలు రావట్లేదు. ఎంత ప్రయత్నిస్తున్నా నాకైతే రావట్లేదు అనమాట. అలా మా అమ్మ ఇంకా పూజ చేస్తున్నట్టయితే తయారు చేయడం అయితే రావట్లేదు. అలా మెల్లమెల్లగా ట్రై చేస్తున్నాను, ఎందుకంటే రాబోయే రోజుల్లో నేనే కదా తయారు చేయాలి, అందుకనే మెల్లమెల్లగా ట్రై చేస్తాను. ఇప్పుడైతే మొత్తం తయారు చేయడం అయితే అయిపోయింది. పూజ కార్యక్రమాలు మొదలు పెట్టడానికి అయితే వెళ్ళిపోవాలి.
ఇప్పుడు ఒక చిన్న తాపరాయికి వెళ్ళేసి వీటితోటైతే పూజలు అయితే ప్రారంభిస్తాము. ఆ పూజలను కూడా మీకు చూపిస్తాను గైస్, ఎలా పూజలు చేస్తామనేది. గైస్ పూజారి ఇంటి లోపల దూరాడు కదా, ఏం చేస్తున్నాడో కొంచెం చూడడానికైతే వెళ్దాం. మనం కూడా పూజ చేస్తున్నాడు ఇంటి లోపల, ఆ పూజనైతే నేను కూడా చూపిస్తాను.
చాపరాయి దగ్గర పూజ చేసే ముందైతే ఈ పూజనైతే జరుపుకుంటాము. పూజారి మంత్రిస్తున్నాడు కదా, ఆ మంత్రిస్తుంది అయితే వినిపించట్లేదు, ఎందుకంటే మైక్ అయితే తన దగ్గర ఇవ్వలేదు అనమాట. తన పక్కన పెట్టుంటే వాయిస్ వినిపించేదేమో, డిస్టర్బ్ అవుతుంది అనేసి పక్కనైతే పెట్టలేదు. ఇంటి లోపల చేసే పూజ అయితే ఫైనల్ గా ఫినిష్ అయిపోయింది. ఇప్పుడైతే మేము ఆ చాపరాయికి అయితే వెళ్ళిపోతున్నాం. గాయస్ నేనైతే ఇంటి లోపల పూజ చేస్తున్న వస్తువులైతే ఆ పూజారి వెనకాలైతే తీసుకెళ్తున్నాను. ఆ నేను పట్టుకున్న వస్తువులతో పాటు ఒక కోడిని అయితే బలి ఇవ్వడానికి అయితే తీసుకెళ్తాం అనమాట. అది కూడా చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇవైతే నేను తీసుకెళ్తున్నాను. నాకైతే కోడి పుంజుని పట్టుకోవడానికి అవ్వలేదు, అందుకనే నేనైతే మా పిల్లాడికి కోడి పుంజు తెమ్మని చెప్పాను.
ఇప్పుడైతే పూజ
ఆడు తర్వాత తెస్తాడు అనమాట. గాయస్ మేమైతే ఫైనల్ గా చాపరాయికి అయితే వచ్చేసాము. మేము ఎప్పుడు కూడా ఈ చాపరాయి దగ్గరే ఈ పూజనైతే చేసుకుంటాము. మా భాషలో అయితే దీన్ని అందరి పూజ అంటాము, మరి తెలుగులో ఏమంటారో నాకైతే తెలీదు. గాయస్ ఎప్పుడైతే ఆ పూజ చేసే విధానాన్ని అయితే చూసేద్దాం.
కోడినైతే మా బాబుకు తెమ్మంటే మా అన్నయ్య వాళ్ళైతే తెస్తున్నారు. గాయ్స్, వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. గాయ్స్, ఏ పూజలోనైనా కోడిని బలించేటప్పుడు ఫస్ట్ కాలు కడుక్కొని తర్వాత అయితే కోడి యొక్క నోరునైతే కడుగుతారు. అందుకే మేము కూడా కోడి యొక్క కాళ్ళు అండ్ నోరు కడుక్కుంటున్నాము. ఆ శుభ్రపరిచిన కోడిని నేను పూజారికి అయితే ఇస్తున్నాను. ఆ పూజారి అయితే ఆ కోడిని కొన్ని మంత్రాలు చదువుతూ అక్కడ కింద పోసాడు కదా గింజలు, ధాన్యపు గింజలు, ఆ గింజల్ని తినిపించుకుంటూ అయితే ఆ పూజనైతే ప్రారంభిస్తాడనమాట. నేను చూపించాను కదా ఇందాక, మా భాషలో తోడుకి అంటాము, దానికి ఇంకో పేరు కూడా ఉంది, హద్దడి అని కూడా అంటాము. అలాగే తెలుగులో గుగ్గులం అంటారంట. దానినే నేను నా చేతితో అయితే ముందు అగ్గుంది కదా అక్కడైతే కాల్చుకుంటున్నాను పొగ కోసం అన్నమాట. పొగ అయితే రావాలన్నమాట ఇలా పూజ చేసుకునేటప్పుడు. చూస్తున్నారు కదా, చిన్న చిన్నగా అయితే పొగ రావడం అయితే స్టార్ట్ అయిపోయింది. అలాగే పూజారి కూడా మంత్రించడానికి అయితే స్టార్ట్ చేస్తున్నాడు. గాయస్ చూస్తున్నారు కదా, మంత్రించడం అయిపోయిన తర్వాత ఆ కోడైతే ఎలా తింటుందో. మా హిందూ సాంప్రదాయాల ప్రకారం కోడి మంత్రించిన తర్వాత ధాన్యపు గింజలు తింటేనే పూజ అనేది సక్రమంగా జరిగినట్టు అనమాట. గాయస్, మేమైతే ఇప్పుడు ఆ కోడిని అయితే బలి ఇవ్వబోతున్నాము. మా అన్నయ్య అయితే బలి ఇవ్వడానికి అయితే భయపడుతున్నాడు అనమాట. నేను నా ఫ్రెండ్ అయితే కోడిని బలి ఇవ్వబోతున్నాము. గాయస్, మేమైతే ప్రతి సంవత్సరం కోడినైతే బలిస్తుంటాము. మా అమ్మని కూడా అడిగాను నేను, అమ్మ కోడితోటే ఎందుకు ఈ పూజ చేస్తాము, కొబ్బరికాయతో కూడా పూజ చేయొచ్చు కదా అని అడిగేసరికి అమ్మ ఏం చెప్పిందంటే, ఇలా పూజ చేసేటప్పుడు ముందు దేన్ని అయితే బలిచ్చామో దాన్నే బలి ఇవ్వాలి అనేసి మా అమ్మ అయితే చెప్పింది. మా తాతల కాలం నుంచే కోళ్ళని బలిస్తూ తెస్తున్నారంట, అందుకనే మేము కోళ్ళనే బలిస్తుంటాము. అలా బలి ఇవ్వడం అయిపోయిన తర్వాత కోడి యొక్క రెక్కలు ఉంటాయి కదా, ఆ రెక్కల తాలూకా ఈకలనైతే మేము లాక్కొని ఆ పూజ చేస్తున్న పూజారికి అయితే ఇస్తుంటాము. ఇంకా ఆ కోడి యొక్క మాంసాన్ని కూడా కొంచెం కొంచెంగా తీసుకొని, ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ విధంగా కొంచెం కొంచెంగా తీసుకొని ఆ మాంసం యొక్క ముక్కలు అయితే ఆ పూజారికి అయితే ఇస్తుంటాము. పూజారి పక్కన ఎన్ని ఆకులు అయితే ఉంచుకున్నాడో అన్నోటు ఆకులు నింపుగా అయితే మేము ఆ మాంసం ముక్కల్ని కోసుకొని ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. గాయస్, ఈ పూజ చేసేటప్పుడు ఓన్లీ అబ్బాయిలు మాత్రమే ఉండాలన్నమాట. అమ్మాయిలు అయితే ఈ పూజ చేసుకునేటప్పుడు ఉండకూడదు.
మాన్యాలైతే పాక దగ్గర చిన్న పని ఉండడంతో వెళ్ళిపోయి ఉన్నారు. గైస్, ఆ గుగ్గులం అయితే చిన్నది ఉండిపోయింది అనమాట. అందుకనే పూర్తిగా కాల్ చేయాలి, దాన్ని మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళకూడదు అనేసరికి నేనైతే ఆ గుగ్గులాన్ని అయితే మొత్తం కాల్ చేశాను. గైస్, మార్నింగ్ ఒక విల్లు అయితే తయారు చేయడం జరిగింది కదా, విల్లుతో పాటు మూడు బాణాలను అయితే తయారు చేసాము. ఆ బాణాలని మూడు దిక్కుల్లా కొట్టేసి విల్లు ఉంటది కదా, ఆ విల్లునైతే ముక్క ముక్కలుగా ఇరిపేసి ఆ పూజ చేసిన దగ్గర అయితే ఇప్పుడు ఉంచుకుంటున్నాడు. అలా మూడు బాణాలను వేసి ఆ విల్లుని ఇరిపేసిన తర్వాతే పూజ కార్యక్రమం అయితే ముగిసిపోయినట్టు. గాయస్, పూజ కార్యక్రమం అయితే ఆల్మోస్ట్ ముగిసిపోయింది అనమాట. ఇంకొంచెం మంత్రాలు మంత్రించి ఆ ముందున్న కొన్ని పూజ తాలూకు వస్తువులు ఉంటాయి కదా, వాటిని పక్కకి జరిపేస్తే పూజ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టే. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మంత్రిస్తున్నాడు, మంత్రించి నీళ్ళైతే చిలకరిస్తున్నాడు అనమాట. ఇప్పుడైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయినట్టు. గైస్, మేమైతే కోడిని బలిచ్చాం కదా, ఆ కోడిని అయితే మా ఇంటికి తీసుకెళ్లి మా కుటుంబ సభ్యులందరితో కలిసి సంతోషంగా అయితే తినేస్తాము. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. గైస్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కింద కామెంట్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి గైస్. మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుస్తా. Bye guys, thanks for watching, please subscribe.